News Andhra.
Bapatla జిల్లా రేపల్లె చోడాయిపాలెం గ్రామానికి చెందిన చిక్కాల సుమన్ అనే అతను 2006వ సంవత్సరం నుండి హోంగార్డుగా పనిచేస్తూ విధులు నిర్వహిస్తున్నాడు. హోంగార్డ్ సుమన్ చెడు వ్యసనాలకు, క్రికెట్ బెట్టింగ్లకు అలవాటు పడి డబ్బును పోగొట్టుకుని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాడు. ఇతగాడు ఈ మధ్యకాలంలో హోంగార్డు డిప్యూటేషన్పై ఆర్పీఎఫ్ లో విజయవాడ విధులు నిర్వహిస్తున్నాడు. ఏ విధంగా అయినా సరే సంపాదించాలనే దురుద్దేశంతో గూగుల్లో కొంతమంది సర్పంచుల ఫోన్ నెంబర్లు సేకరించి వీరి ద్వారా ఆ గ్రామంలో ఉన్న వైన్ షాపుల వివరాలు, వారి ఫోన్ నెంబర్లు తెలుసుకున్నాడు. సదరు వైన్ షాపులకు వ్యక్తులకు ఫోన్ చేసి వారి వద్ద నుండి డబ్బులు వసూలు చేస్తున్నాడు. ఇటీవల కాలంలో మచిలీపట్నం తాళ్లపాలెం పంచాయతీలో గల వసుధ వైన్స్ ఫోన్ చేసి తాను ఎక్సైజ్ ట్యాక్స్ ఫోర్స్ నుండి మాట్లాడుతున్నట్లు, తనకు 6,000 రూపాయలు ఫోన్పే చేయమని, లేదంటే వారి షాపుకు లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని బెదిరింపులకు పాల్పడ్డాడు. వసుధ వైన్స్ యాజమాన్యం వద్ద నుండి 6,000 రూపాయలు ఫోన్పే డబ్బులు తీసుకున్నాడు. మరలా ఫోన్పేలో డబ్బులు రెండవ సారి 9 గంటల ప్రాంతంలో సదరు హోంగార్డ్ పని మీద మచిలీపట్నం వచ్చి వసుధ వైన్స్ యజమానికి ఫోన్ చేసి డబ్బులు అడిగాడు. అయితే తన అకౌంట్లో డబ్బులు లేవని, క్యాష్ మాత్రమే ఉన్నదని చెప్పి క్యాష్ చేతికి ఇస్తానని హోంగార్డును బీచ్ రోడ్లో గల ఎస్వీహెచ్ ఇంజనీరింగ్ వద్దకు రమ్మని చెప్పాడు.